అండి, నేను rajak. వైసీపీ పార్టీ నుంచి ఓడిపోయే మొదటి లిస్ట్ అయితే ఒక బయటకు వచ్చింది. దాదాపు దాంట్లో ఐదు ఇరవై ఐదు మంది దాకా ఉన్నట్లుగా ఒక సమాచారం అయితే ఉంది. సో వీళ్ళంతా కూడా వైసీపీ పార్టీ మెయిన్ పిల్లర్స్ అనమాట. ఎందుకంటే ఆ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పైకి తీసుకొచ్చారో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం ఆ స్థాయికి దిగజార్చారనేది ప్రత్యర్థులు చెప్తున్నటువంటి మాట. సో టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు మాట్లాడుతున్న మాట. సో మొదటి లిస్ట్ అయితే బయటకు వచ్చింది. మరి ఆ లిస్ట్లో మీరు అనుకుంటున్నటువంటి నాయకుల యొక్క పేర్లు ఉన్నాయా లేవా? ఒకవేళ ఉంటే ఓకే, లేకపోతే కనుక మీరు ఎవరినైనా చేర్చాలంటే కూడా కింద కామెంట్ ద్వారా చేర్చొచ్చు. సో నేను ఆ లిస్ట్ చదువుతాను, మీరు చెప్పండి. సో ఫస్ట్ వచ్చేసి ముందుగా మన స్పీకర్ ఎవరైతే ఉన్నారో ఆయన అనమాట. ఆయన తమ్మినేని సీతారాం గారు. ఈ లిస్ట్లో మొదటి వరుసలో ఉన్న వాళ్ళల్లో ఈయన ఒకరు. నెంబర్ వన్ తమ్మినేని సీతారాం, ఆమదాల వలస నుంచి. నెంబర్ టూ దువ్వాడ శ్రీనివాస్. ఈయన లాస్ట్ ఎలక్షన్స్లో కూడా పోటీ చేస్తే ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈ ఎలక్షన్స్లో పోటీ చేయగా వాళ్ళ వైఫ్ కూడా ఈయనకి వ్యతిరేకంగా పోటీ చేయడానికి రాగా మొత్తానికి సర్దుబాట్లు చేసుకొని ఆమెను పక్కన తప్పించి నిలబడినటువంటి పరిస్థితి. సో ఇందాక చెప్పినటువంటి తమ్మినేని సీతారాం కావచ్చు, ఈ ఇప్పుడు చెప్పినటువంటి దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారనమాట. అనవసర పదప్రయోగాల కారణంగా వీళ్ళు నష్టపోవడానికి అవకాశం ఉంది. ఇక ఎంవివి సత్యనారాయణ, విశాఖ తూర్పు. ఈ ఎంవివి సత్యనారాయణ ఎవరంటే మనందరికీ తెలిసిందే, పోయిన గవర్నమెంట్లో ఉండగానే వైజాగ్ నుంచి తన కుటుంబ సభ్యులందరినీ కూడా కిడ్నాప్ చేశారు. హైదరాబాద్లో కిడ్నాప్ చేస్తే కిడ్నాప్ అయింది వీళ్ళ కుటుంబ సభ్యులు అనమాట. సో ఇది పరిస్థితి ఎంవివి సత్యనారాయణ విశాఖ తూర్పు నుంచి. ఇక నెక్స్ట్ పర్సన్ ఎవరంటే నెంబర్ ఫోర్ వచ్చేసి గుడివాడ అమర్నాథ్. ఈయన వల్ల ఈయనకి ఇత ఇతను మాట్లాడడం కారణంగా ఎంత నష్టం చేకూరిందంటే చివరాఖరికి ఒక కోడిగుడ్డు స్టోరీ చెప్పగా ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కోడిగుడ్డు స్టోరీ గురించి మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. సో నెక్స్ట్ ఓడిపోయే క్యాండిడేట్లో గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్. ఇక తర్వాత వచ్చేసి ముత్తంశెట్టి శ్రీనివాస్ అలియాస్ వచ్చేసి ఈయన పేరు అవంతి శ్రీనివాస్. మనందరికీ తెలిసిందే ఈయన ఆడియోలు ఒక ఒకనొక రోజుల్లో ఎన్ని కలకరాలు కలకలాలు సృష్టించాయి. లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీ నుంచి గెలిచి ఆ తర్వాత అయిపోయిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ వైసీపీ పార్టీలో గెలిచాడు. కానీ మధ్యలో ఈయనకి జరగ జరగకుండా విషయాలన్నీ జరిగినాయి అనమాట. పైపెచ్చు ఈయన గారు ఒకనొక టైంలో శృతిమించుతూ మాట్లాడడం కారణంగా కొన్ని వర్గాల నుంచి ఈయన దూరం అవడం జరిగింది. సో ఈ లిస్ట్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది మన భీమిలి నుంచి అవంతి శ్రీనివాస్ గారు. ఇక చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి రూరల్. ఇక పక్కాగా ఓడిపోయే సీట్ అన్నట్లుగా అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, లేదంటే ముఖ్యంగా టీవీ సిక్స్టీ నైన్లో డిబేట్లు చేయాలంటే ఈయన్నే పిలుస్తూ ఉంటారనమాట. సో ఈయన కూడా ఓడిపోయే క్యాండిడేట్. నెక్స్ట్ ఎవరంటే నెంబర్ సెవెన్ వచ్చేసి మార్గాని భరత్. ఈయన మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందంటే లెక్కకి చెప్పలేం. ఈయన్ని భయంకరంగా ట్రోల్ చేస్తూ ఉంటారు, అదేవిధంగా రీల్స్ స్టార్ అంటూ కూడా పిలుస్తూ ఉంటారు రకరకాలుగా. సరే, ఏదేమైనప్పటికీ ఈయన డిబేట్లో కూర్చొని మాట్లాడే మాటలు కావచ్చు, అదేవిధంగా రాజమండ్రిని ఏం చేస్తామంటే కాకినాడని రాజమండ్రిని ట్విన్ సిటీస్గా మారుస్తానంటూ ఒక మాట మాట్లాడడం అయితే జరిగింది.
సో నువ్వు ట్విన్ సిటీస్గా మారుస్తా ఉన్నావు కాబట్టి అది మేము తీర్చుకోలేమని చెప్పేసి ఈసారి రాజమండ్రి సిటీ నుంచి పక్కకి తప్పిస్తున్నట్లుగా రకరకాల వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. ఏదేమైనా ఆ లిస్ట్లో వచ్చేసి నెంబర్ సెవెంత్ పొజిషన్లో ఈయన ఉన్నాడు. ఇక ఆళ్ల నాని ఏలూరు, ఏలూరు నుంచి ఆళ్ల నాని గారు ఓడిపోబోతున్నట్లుగా ఈ లిస్టులో ఉంది. అదేవిధంగా గన్నవరం నుంచి వల్లభనేని వంశీ, ఈ గన్నవరం నుంచి వల్లభనేని వంశీ గారి విషయం చూసుకుంటే కనుక మరీ భయంకరంగా ఉంది. ఎప్పుడు కూడా వల్లభనేని వంశీ గారిది ఆయనకంటూ ఒక చరిత్ర ఉందని చెప్పొచ్చు గన్నవరం రాజకీయ చరిత్రలో. తనకంటూ ఒక మాస్ ఇమేజ్ కూడా ఉంది. కానీ ఆ మాస్ ఇమేజ్ కొన్ని కారణాల రీత్యా కొంచెం టార్నిష్ అయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా లాస్ట్ ఎలక్షన్స్లో గత పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి బాబు టీడీపీలోనే ఉన్నారు. కానీ మరి ఏమైందో తెలియదు, ఆల్ ఆఫ్ సడన్ వైసీపీ పార్టీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచిన తర్వాత జంప్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత ఈయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, వైరల్ అయినటువంటి విషయాలు కావచ్చు, ఈయనకి ఎంత నష్టం చేకూర్చింది అంటే నిన్న పోలింగ్ బూత్లో పోలింగ్ చేసే రోజున ఈయన వెనకాల ప్రజలు అనొచ్చు, లేదా టీడీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా అనొచ్చు. సో వీళ్ళలో చాలామంది అయితే ఈయన వెనకాల పడి తరిమినటువంటి పరిస్థితి. బేసిక్గా వల్లభనేని వంశీ గారి చరిత్రలో ఇలాంటివి జరగలేదు, కానీ మొదటిసారి జరిగింది. నెక్స్ట్ ఓడిపోయే క్యాండిడేట్లో మన వల్లభనేని వంశీ గారు గన్నవరం నుంచి, ఇక కొడాలి నాని గుడివాడ నుంచి. కొడాలి నాని గారి విషయం చూసుకుంటే కనుక ఆయనకు ఒక మంచి చరిత్ర ఉంది గుడివాడలో. అంటే ఈయన బేసిక్గా ఆ టీవీ ఛానల్లో కూర్చొని chandrababu నాయుడిని, pawan kalyan గారిని, నారా లోకేష్ని, సరే pawan kalyan గారు కొంచెం పక్కన పెడితే నారా లోకేష్ని, chandrababu నాయుడిని అమరావతి తిట్టడంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటారని చెప్పొచ్చు. ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, కజ్జోర్ నాయుడు, ఒక్కటా రెండా ఫోర్ ట్వంటీ నా కొడుకు అంటూ రెచ్చిపోతూ ఉంటారు. కానీ ఈయనకున్న మంచి అలవాటు ఏంటంటే, సో నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, లేదంటే సామాన్య ప్రజలు, దిగు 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 మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ దగ్గర నుంచి ఇంకొక పాజిటివ్ కన్సర్న్ అవుతుంది. ఎందుకంటే ఈయన చాలా దిగువ అండర్ లోలో ఉన్నటువంటి వ్యక్తుల్ని గట్టిగా టార్గెట్ చేయడం అనమాట. సో హీనంగా చూడనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి కొడాలని ఎవరైనా ఒకేలా చూస్తాడు. ఆ కారణం రీత్యా ఇంక గ్రౌండ్ లెవెల్లో ముఖ్యంగా టీ స్టాప్లు, టీ స్టాల్స్, లేదంటే కూరగాయలు, వెజిటేబుల్స్ అమ్ముకునే వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరి దగ్గర నుంచి ఈయనకి మంచి సపోర్ట్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి చిన్న చితక ఏదైనా పనులు అవసరం వచ్చినట్టే వెంటనే వెళ్తే చేసి పెడతారట. సో ఈయనకి స్టేట్ లెవెల్లో ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే మాట విషయంలోనే విపరీతంగా నెగిటివిటీ ఉంది తప్ప గ్రౌండ్ లెవెల్లో అయితే కనుక అంత నెగిటివిటీ అయితే లేదు. కానీ ఏంటంటే ఈసారి మార్పు కోరుకుంటున్నారంట గుడివాడ ప్రజలు. అందులో భాగంగా వెనిగండ్ల రాముని గెలిపించే అవకాశం ఉందన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ మొదటి లిస్టులో టెన్త్ పేరు వచ్చేసి కొడాలి నాని. సో మీరు అనుకోవచ్చు వీళ్ళందరూ ఫస్ట్ వన్ టూ త్రీ ఇలా ఏం కాదు, ఏమంటే నియోజకవర్గాల వారీగా చూడొచ్చు, లేకపోతే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు చూడొచ్చు, ఆ విధంగా చూస్తుంది తప్ప ఒక అంటే నెంబర్ వన్ ఈయనే, నెంబర్ టూ ఈయనే, నెంబర్ త్రీ ఈయనే కాదు. సో మొత్తానికి ట్వంటీ ఫైవ్ నేమ్స్ ఉన్నాయి. ఆ ట్వంటీ ఫైవ్లో ఈయనది ఒక ఒక పదో నేమ్ అని చెప్తున్నా. ఇక జోగి రమేష్, జోగి రమేష్ లాస్ట్ ఎలక్షన్స్లో పెడన నుంచి గెలిచాడు. కానీ ఏమైందో తెలియదు, పెడన నుంచి పెనమలూరుకి తీసుకొచ్చారు. పెనమలూరులో మన బోడే ప్రసాద్ గారు ఏ స్థాయిలో వేళ్ళు పూర్తి స్థాయిలో భూమిలో పాతుకుపోయినటువంటి వ్యక్తి. లాస్ట్ ఎలక్షన్స్లో కన్ను లొట్టబోయి ఓడిపోవడమే తప్ప, అంటే ఒక సెక్స్ రాకెట్ అని చెప్పేసి లేదా కాల్ మనీ అని చెప్పేసి ఇలాంటివి రావడం కారణంగా అతను ఓడిపోయాడు తప్ప, బేసిక్గా అతనికి పెనమలూరులో మంచి గ్రౌండ్ రిపోర్ట్ ఉందని చెప్పొచ్చు. సో అలాంటి ప్లేస్లోకి జోగి రమేష్ రావడం, పైపెచ్చు ఏంటంటే chandrababu ఇంటి మీద ఈయన ఈయన దూసుకుపోవడం, టీడీపీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఈయన మాట్లాడే మాట తీరు కావచ్చు, భయంకరమైన నష్టాన్ని చేకూర్చింది. లెవెన్త్ పొజిషన్లో మనోళ్ళు మన జోగి రమేష్ గారు ఉన్నారు. ఇక మేకతోటి సు సుచరిత గారు, సో ఈమె కూడా ట్వెల్త్ పొజిషన్లో ఉన్నారు, ఈమె కూడా ఓడిపోతున్నారు. ఇక ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు నుంచి, ఈయన కూడా ఓడిపోతున్నారు థర్టీన్త్. ఆ తర్వాత కురసాల కన్నబాబు గారు కాకినాడ రూరల్ నుంచి, pawan kalyan గారిని టార్గెట్ చేయడంలో కురసాల కన్నబాబు గారు ఈ ఐదు సంవత్సరాల పాటు చాలా కష్టపడ్డారు. సో అందులో భాగంగానే వాళ్ళ సొంత సామాజిక వర్గం నుంచి కావచ్చు, సామాన్య ప్రజల నుంచి దగ్గర దగ్గర నుంచి కావచ్చు మంచి వ్యతిరేకత ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా ఈసారి కురసాల కన్నబాబు గారు భారీ స్థాయిలో ఓడిపోతున్నారు అన్నట్లుగా టాక్. ఇక నెంబర్ ఫిఫ్టీన్ పొజిషన్లో పినిపే విశ్వరూప్ అనపురం అమలాపురం కోనసీమ గొడవల్లో ముఖ్యంగా రకరకాల రప్చర్ అవడానికి ఆ టైంలో ఈ నియోజకవర్గం నుంచి ఈయన పేరు గట్టిగా వినపడింది. సో ఈయన కూడా ఈసారి ఎలక్షన్స్లో లాస్ అవబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికి పదిహేను పేర్లు చెప్పిన వీళ్ళందరూ కూడా ఇప్పటికి పదిహేను మంది లాస్ ఓడిపోబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఆర్కే రోజా గారు. ఈమె ఓటమిని మనం చెప్పాల్సిన పని లేదు, ఆమె చెప్పుకున్నటువంటి పరిస్థితి. నా వాళ్ళే నా సొంత వాళ్ళే నాకు సపోర్ట్ చేయలేదు, చివరాఖరికి టీడీపీ వాళ్ళు కూడా నన్ను టార్గెట్ చేయకపోయినా, జనసేన పార్టీ వాళ్ళు నన్ను టార్గెట్ చేయకపోయినా నన్ను మాత్రం నా సొంత మనుషులే టార్గెట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కాళ్ళు మొక్కేటటువంటి వ్యక్తులే నన్ను టార్గెట్ చేశారు, నన్ను ఓడిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడేటువంటి పరిస్థితి. సో రోజా గారిది లాస్ట్ టైమే కన్ను లొట్టబోయి గెలవడం తప్ప ఈసారి గెలిచే ప్రసక్తే లేదనేది నగరి నియోజకవర్గంలో ఎవరి నోటి వింటున్నటువంటి మాట. ఇంకొక మాట ఏంటంటే ఈమె కానీ ఈయన హస్బెండ్ కానీ రోడ్డు మీదకి వెళ్తే తీవ్ర స్థాయిలో ప్రజాగ్రహానికి గురవుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పటికే మార్కెట్లో చాలా ఉన్నాయి, ఒకసారి కావాలంటే చూసుకోండి. ఇక సిక్స్టీన్త్ పొజిషన్లో రోజా గారు, అంటే వీళ్ళ పేర్లు నెంబర్ వన్ నెంబర్ టూ తారుమారు అవ్వచ్చు, బట్ ఏంటంటే ఒక వరుస ప్రకారం చెప్తున్నా, ఆ లిస్టులో రాసిన దాని ప్రకారం, అంతే తప్ప రోజా గారిని ముందు పెట్టలేదని చెప్పేసి మీరు నా మీద ఎక్కితే కుదరదు. నేను కాదు ఇది తయారు చేసింది, ఇది సోషల్ మీడియాలో కనిపించింది. అదేవిధంగా కొంచెం దీనికి శానిటీ ఉన్నట్టు కనిపిస్తే నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది తప్ప తమ్మినేని సీతారాం నెంబర్ వన్ పొజిషన్లో పెట్టడం ఏంటి, రోజా గారిని పెట్టాలి కదా, అట్టట్ట పెడతారు మీరు అని చెప్పేసి నన్ను మింగొద్దు. ఇక నెంబర్ సెవెంటీన్ సెవెంటీన్ వచ్చేసి అంబటి రాంబాబు గారు, ఆల్మోస్ట్ హీరో అని చెప్పొచ్చు, సత్తెనపల్లి హీరో. సో ఈయనకు ఉన్నటువంటి నెగిటివిటీ ప్రపంచ చరిత్రలో, తెలుగు రాజకీయాల్లో, మరి ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల్లో, గుంటూరు రాజకీయాల్లో ఇంకొకరికి లేదని చెప్పొచ్చు. అబ్బాబ్బా పేర్ని నాని తర్వాత పోటీ పడడంలో తిట్టలు తిట్టడంలో ఈయన గారే. పైపెచ్చు ఈయనకు ఒక దరిద్రం వచ్చింది ఏంటంటే సొంత అల్లుడి నుంచి కూడా తీవ్రస్థాయి వ్యతిరేకత రావడం, కుటుంబ సభ్యుల నుంచి, దీనికి తోడు ఈయనకి సంబరాల రాంబాబు లాంటి పేర్లు రావడం, దీనికి తోడు సంజన సుకన్య లాంటి ఇంకొన్ని పేర్లు రావడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఈ ఎలక్షన్స్లో ఆయనకి ఎంత నష్టం చేకూర్చకూడదో అవన్నీ ఆడాయి. వీటికి తోడు సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసేటటువంటి, అంటే మురుగును క్లీన్ చేసేటటువంటి వ్యక్తులు దాంట్లో బావిలో పడి మరణిస్తే ఆ మరణించిన వ్యక్తికి కానీ ఏదో ఇన్సూరెన్స్ డబ్బులు వస్తే దాంట్లో కూడా దొబ్బేశారనే అపవాదు మూట కట్టుకున్నారు ఈయన. మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ ఎవరైతే అలా చనిపోయారో ఆ కుటుంబ సభ్యులకి జనసేన పార్టీ అయితే సపోర్ట్ ఇచ్చింది ఆర్థిక పరంగా. మరి ఇప్పటి వరకు ఆ చెక్స్ ఆయన అందించారో లేదో తెలియదు కానీ మొత్తానికైతే సత్తెనపల్లిలో తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. సో ఈయన వచ్చేసి నెంబర్ సెవెంటీన్. ఇక నెంబర్ ఎయిటీన్ వచ్చేసి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు. సో ఈయనకంటూ మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. కానీ ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక రీత్యా ఈయన ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నట్టుగా ఒక టాక్ అయితే వస్తుంది. మరి చూడాలి, మనిషి మంచోళ్ళు అని చెప్పేసి వింటూ ఉంటాం ఒంగోలులో. ఈయన చేసేటువంటి పనులు కావచ్చు, ఈయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఆదుకునే తత్వం కావచ్చు, చాలా మంచి ట్రాక్ రికార్డ్ ఉంది. అడ్డగోలుగా ఎవరిని పడితే వాళ్ళని తిట్టే ట్రాక్ రికార్డ్ అయితే లేదు, చెత్త రికార్డ్ అయితే లేదు, సూటిగా ముక్కుసూటిగా రాజకీయాలు చేస్తాడని ఒక ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఈయన టీడీపీ నుంచో లేకపోతే జనసేన నుంచో పోటీ చేసి ఉంటే కనుక పక్కాగా గెలిచేటటువంటి టికెట్ అయ్యేది. ఇక వంగా గీత గారు, పాప మేము గురించి అంత తప్పుగా తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే పక్కాగా ఓడిపోయే సీట్. చివరాఖరికి పిఠాపురంలో ఏం జరిగిందో చెప్తే మీరు కింద పడి దొర్లు దొర్లు దొర్లుతాను అవుతారన్నమాట. ఏం జరిగిందంటే చివరాఖరికి పిఠాపురం నియోజకవర్గంలో ఈమె ఓటు వేయడానికి <laughs> వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈమెను గమనించకుండా ఈమె వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిని గ్రహించకపోగా పైపెచ్చి వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే వెళ్ళి గాజు గ్లాస్కి ఆమె ఓటేయమని చెప్పారంట. ఆమె షాక్ అయింది, అవాక్ అయింది. మరి చెప్పండి, మరి ఇంకా ఆమె ఎలా గెలుస్తుంది? సో నెంబర్ నైన్టీన్ వంగా గీత గారు అవుట్. ఇక గ్రంథి శ్రీనివాస్ గారు లాస్ట్ ఎలక్షన్స్లో భీమవరం నుంచి pawan kalyan గారిపై గెలిచినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు తదనంతర కాలంలో పరిస్థితుల రీత్యా చాలా మారిపోవడం అయితే జరిగింది. ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేసే విధంలో రెచ్చిపోయారు. లాస్ట్ ఎలక్షన్స్లో ఒక ఐదు వేల ఓట్లతో అటు ఇటుగా గెలిచేయడం జరిగింది తప్ప ఈసారి గెలిచే ప్రసక్తి లేదు. ముఖ్యంగా ఈయన pawan kalyan టార్గెట్ చేసినటువంటి విధానం, pawan kalyan గారిపై అడ్డగోలు కామెంట్లు చేసినటువంటి విధానం అది తీవ్ర స్థాయిలో మైనస్గా మారబోతోంది. సో నెంబర్ ట్వంటీ పొజిషన్లో గ్రంథి శ్రీనివాస్ గారు ఆల్మోస్ట్ అవుట్. ఇక తోట త్రిమూర్తులు గారు, ఈయన ఇంతకుముందు టీడీపీలో ఉండేవాళ్ళు, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీడీపీని వదిలి ఈ పార్టీ ఈ పార్టీలోకి వచ్చేసారు. అయితే ఈయనకి ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి ముందు ఏం జరిగిందంటే ఎప్పుడో ఇరవై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొంభై ఏడులోనే ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఎవరికి శిరోముండనాలు వేయించారట. అది తిరగతోడి మళ్ళీ వార్తలు నిలవడంతో దళిత సామాజిక వర్గం నుంచి చాలా వ్యతిరేకత అయితే మొదలైంది. సో ఆ వాటన్నిటి రీత్యా తోట త్రిమూర్తులు కూడా ఈసారి ఓడిపోబోతున్నట్లుగా ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇక నెంబర్ ట్వంటీ టూ కారుమూరి నాగేశ్వరరావు గారు, తణుకు. సో ఈ కారుమూరి నాగేశ్వరరావు గారి ఏదైతే మాటలు ఉన్నాయో ఇవే ఆయనకి నష్టం చేకూర్చినట్టు ఈసారి పక్కాగా గెలిచే ఓడిపోయే అవకాశాలు ఉన్నట్లుగా టాక్ నడుస్తుంది. ఎందుకంటే డిబేట్లో కూర్చున్నప్పుడు మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, pawan kalyan గారిని chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసినటువంటి విధానం కావచ్చు, ప్రజల్లోకి నువ్వేం చేసావయ్యా అంటే చెప్పకపోగా ఎదురుదాడి చేయడం కారణంగా నష్టం చేకూరుతుందని అందులో భాగంగా ఈసారి ఈయన ఓడిపోబోతున్నట్లు ఒక రికార్డ్ అయితే చెప్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి విడదల రజనీ గారు. విడదల రజనీ గారు చాలా మంచివారు, చాలా మంచి మనసు కలిగిన వారు. అలాంటి వారు ఓడిపోతున్నారు అని ఆ పోస్ట్ పెట్టడానికి కూడా అలా వచ్చింది బ్రో మేడం. కానీ సరే చెప్పేదేం లేదు, ఎందుకంటే ఇంతకుముందు చిలకలూరిపేట నుంచి ఏమైనా పక్కా నియోజకవర్గాన్ని గుంటూరు వెస్ట్కి పంపించారంటే అర్థం చేసుకోవచ్చు, అక్కడ ట్రాక్ రికార్డ్ బాగోక ఇక్కడ పంపించారని. సరే ఈ పోస్ట్ పెట్టినోడికి మానవత్వం లేకపోయినా నాకు మానవత్వం అని చెప్తా. సరే విడదల రజని గారు మరి గెలుస్తారో ఓడిపోతారో తెలియదు, కానీ లిస్ట్లో మాత్రం ఉంది కాబట్టి నెంబర్ ట్వంటీ త్రీ పొజిషన్లో విడదల రజని గారు. ఇక బుట్ట రేణుక గారు ఎమ్మిగనూరు. సో ఈమెకి సంబంధించి చూసుకుంటే కనుక అక్కడ ఎమ్మిగనూరు వచ్చేసి పక్కకి ఈసారి టీడీపీ గెలవాలన్నట్లుగా వ్యూహరచన జరిగింది, అందులో భాగంగా ఈమె ఓడిపోతున్నారు. ఇక విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, ఇంతకుముందు విజయవాడ వెస్ట్లో ఉండేవాళ్ళు, అక్కడ అంతా అయిపోయింది. పైగా ఈయనకు ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్ ఏంటంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. పైపెచ్చి ఈయన pawan kalyan గారిని, chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసినటువంటి విధానం కావచ్చు, పశ్చిమ నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, ముఖ్యంగా పోతిన మహేష్ ఈయన గురించి ప్రపంచానికి చెప్పినటువంటి అత్యద్భుతమైన మాటలు కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు దుర్గ గుడిలో వెండి రథాలు పోయిన దగ్గర నుంచి చాలా స్టోరీ ఉంది దీనికి. సో ఓవరాల్గా చూసుకుంటే ఈసారి సుజనా చౌదరి గెల విజయవాడ సెంట్రల్ కదా, సో విజయ విజయవాడ సెంట్రల్ వచ్చేసి వేరే వాళ్ళు టీడీపీ. సో పక్కాగా ఈసారి ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ ఓడిపోవడానికి అవకాశం ఉన్నట్టుగా టాక్ నడుస్తుంది. సో మొత్తానికి మళ్ళీ చెప్తున్నా, వీళ్ళ ఏదైతే నెంబర్ పొజిషన్స్ ఉన్నాయో one two three four five నుంచి ట్వంటీ ఫైవ్ వాళ్ళలో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాకుండా ఈ పోస్ట్ పెట్టినటువంటి వ్యక్తి, ఎడిట్ చేసినటువంటి వ్యక్తి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసినటువంటి వ్యక్తి చెప్పిన దాని ప్రకారమే చెప్పా తప్ప, రోజా గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు, అంబటి రాంబాబు గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు, అదేవిధంగా గ్రంథి శ్రీనివాస్ గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు, ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు, మన గుడివాడ అమర్నాథ్ గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు, అవంతి శ్రీనివాస్ గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు, సో వల్లభనేని వంశీ గారు కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉండొచ్చు. కాబట్టి మీరు మనసుతో తీసుకోవద్దు, మీ మనసు తీసేసుకొని నువ్వు ఎట్టా చెప్తావు తమ్మినేని సీతారాం గారు నెంబర్ వన్ పొజిషన్ అని నేను చెప్పట్లేదయ్యా. ఆ పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ని చెప్పే పోస్ట్ని బట్టి చెప్పా తప్ప నాకు ఎలాంటి ఇంటెన్షన్ అయితే లేదు. ఇంకో మాట కూడా ఇక్కడ చెప్తా, పేర్ని నాని ఉంటే కనుక ఈ లిస్ట్లో నేనే చెప్తున్నా నెంబర్ వన్ పొజిషన్లో ఉండేవాళ్ళు, ఆ తర్వాతే నెంబర్ టూ ఎవరైనా. కాబట్టి పేర్ని నాని గారు ఈసారి లాస్ట్ ఎలక్షన్స్లోనే ఓడిపోవాల్సిన వాళ్ళు జనసేన పార్టీ అక్కడ పోటీ చేయడం కారణంగా ఓట్లు స్ప్లిట్ అయిపోవడం కారణంగా ఆ వ్యక్తి గెలిచేశాడు. ఈసారి గెలవడం తెలిసి తన కొడుకు నిలబెట్టుకున్నాడు, తన కొడుకు కూడా ఓడిపోవడం పక్కా అని చెప్పేసి ఒక విధానం అయితే నడుస్తోంది. ఏదైనప్పటికీ నేను ట్వంటీ సిక్స్త్ పేరు కూడా చెప్పా, పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు కూడా ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, కొల్లు రవీంద్ర గెలవడానికి అవకాశాలు ఉన్నట్లుగా హిస్టరీ చెప్తోంది. సో కాబట్టి ఓవరాల్గా చూసుకోండి, ఇందులో మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తుల పేర్లు ఉన్నాయో లేవో నాకు తెలియదు. లేకపోతే కనుక మీ పక్కా ఓడిపోయే టికెట్లు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ కామెంట్ చేయండి, నేను కాదన్ను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
ఇంకొక మాట కూడా చెప్తా, నాకు ఎలాంటి ఇంకో ఇబ్బంది కూడా లేదు. ఒకవేళ ఇలా గెలిచేవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. అదేం పోయింది, ఆ లిస్టు పెట్టిన సంగతి నేను లిస్టు పెట్టిన దాని ప్రకారం నేను చెప్పిన, నేను కాదు లిస్టు తయారు చేసింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ లిస్టులో ఓడిపోయే వాళ్ళ సంఖ్య ఇంచుమించు కరెక్ట్గానే పెట్టినట్టయితే కనిపించింది. మరి చూడాలి, నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాలి ఏం జరగబోతుందో. నమస్తే, దండం.